హలో.
నేనురా.
అన్నయ్య, కలిసావా తన్ని?
ఇంకా లేదు, అడ్రస్ మారిందంట.
ఏంటి అడ్రస్ మారిపోయిందా?
ఎవరమ్మా?
అన్నయ్యమ్మా, తంది అడ్రస్ మారిందంటమ్మా.
అవునా? ఏరా నాన్న, అడ్రస్ మారిపోయిందా? మరిప్పుడు ఎక్కడున్నారో ఏమైనా తెలిసిందా?
వెతుకుతున్నానమ్మా. ఎందుకో మీ అందరితో ఒకసారి మాట్లాడాలనిపించింది.
అబ్బాయి అండి, ఏమిటో బాధగా మాట్లాడుతున్నాడు, మీరు ఒకసారి మాట్లాడండి.
ఏంటో నానా, ఒక్క రోజులైనా కనిపించకపోతే అంత ఫీల్ అయిపోతే ఎలారా? వెతుకో, దొరుకుతుందిలే.
వెతుకుతానన్నా, డెఫినెట్గా పట్టుకుంటాను.
అదిరా ఇప్పుడు నా కొడుకు అనిపించావు. ఇంతకీ ఎక్కడున్నావు?
కొత్త ఫ్రెండ్ ఒకడు కలిశాడు, వాడి దగ్గరే ఉంటున్నా.
ఓకే ఓకే, ఫోన్ ఏమైనా ఉందా కాంటాక్ట్ చేయడానికి?
రాసుకోండి.
ఎక్కడికి వెళ్ళిపోయారండి? ఎట్టెళ్ళారో తెలీదు, ఎప్పుడు వస్తారో తెలీదు. మీ గురించి ఎంత కంగారు పడ్డాను తెలుసా?
చాలా thanks అండి, మీరు నా గురించి ఇంత కంగారు పడతారనుకోలేదండి.
నేను కంగారు పడింది మీ గురించి కాదు, మీ లగేజ్ గురించి. మీ వల్ల నేను ఈ రోజు ఆఫీస్ కూడా మానేయాల్సి వచ్చింది తెలుసా? సరే సరే, మీతో నాకెందుకని మీ లగేజ్ తీసుకుని బయలుదేరండి.
గీత గారు,
ఏంటి?
ఇక్కడ దగ్గరలో ఏదైనా అనాథ శరణాలయం ఉందండి?
దేనికండి?
అనాథలు వెళ్లాల్సింది అనాథ శరణాలయానికే కదండి.
అంటే మీరు?
ప్రస్తుతానికి అనాథని. మా అమ్మా నాన్న నా చిన్నప్పుడే తప్పిపోయారండి.
అదేంటండి, చిన్నప్పుడు పిల్లలు తప్పిపోతారు గాని పెద్దలు తప్పిపోవడం ఏంటండి?
నా కథ కొంచెం రొటీన్కి భిన్నంగా ఉంటుందిలేండి. అయినా నా కథ మీకెందుకు? ఆ అనాథ శరణాలయం ఎక్కడుందో చెప్తే నా దారి నేను పోతాను.
మీరేమనుకోకపోతే అసలేం జరిగిందో చెప్పరా?
అప్పుడు నాకు 5 ఏళ్ళు. మా నాన్నగారు నర్సాపూర్ ఫారెస్ట్ ఆఫీసర్గా పనిచేసేవారు.
నర్సాపూర్ అంటే క్షణక్షణ సినిమా తీసారే అదే కదా?
అదే ఫారెస్ట్లో వీరప్ప లాంటి ఒక గజ దొంగ కట్టెలు కొట్టుకుంటూ బతికేవాడు. గంధపు చెట్లండి.
ఓ,
ఓ రోజు మా నాన్న అత్యంత ధైర్య సాహసాలతో వాడిని బంధించి కటకటాల వెనక్కి నెట్టాడు. దాంతో వాడు మా కుటుంబం మీద పగపట్టాడు.
తర్వాత?
ఆ రోజు దీపావళి. బందిపోటు బారి నుండి విముక్తి పొందిన ఆనందంలో ఊరు ఊరంతా ఘనంగా పండగ జరుపుకుంటుంది. అలాగే మా ఇంట్లో కూడా అమ్మ ఉల్లిపాయ పకోడీ వేస్తుంటే నాన్న వంకాయ బొమ్మలు కాలుస్తున్నాడు. చెల్లి చిచ్చుబుడ్డి వెలిగిస్తుంటే నేను భూచక్రం వెలిగించాను. అది ఉన్న చోట తిరగకుండా దొల్లుకుంటూ దొల్లుకుంటూ అలా దూరంగా వెళ్ళింది. దాని వెనకాలే గెంతుకుంటూ గెంతుకుంటూ నేను వెళ్ళాను. హఠాత్తుగా నా ముక్కు ముందు తెల్ల రుమాలు. ఆ మరుక్షణం నేను స్పృహ కోల్పోయాను. కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగుండా బందిపోటు. మా నాన్న మీద పగతో 15 ఏళ్లు నన్ను దొంగలా పెంచాడండి.
అంటే మీరిప్పుడు?
మారిపోయిన దొంగని. ఈ మధ్య ఎస్టీఎఫ్ దళాలు ఎదురు కాల్పుల్లో చనిపోతూ, ఒరే నువ్వు అనాథవు కాదురా, నీకు ఓ అమ్మ నాన్న చెల్లి ఉన్నారు, వాళ్ళు ఎక్కడున్నారంటే ఎక్కడున్నారంటే అంటే అంటూ అడ్రస్ చెప్పకుండానే చనిపోయాడండి. వాళ్ళ అడ్రస్ కోసమే కళ్ళు కాయలు కాసేలా వెతుకుతున్నానండి, వెతుకుతున్నాను. అయ్యో, అనవసరంగా నాకది చెప్పి మిమ్మల్ని బాధ పెట్టినట్టున్నాను. నేను బయలుదేరతానులేండి.
ఆగండి, మీకు మీ పేరెంట్స్ దొరికే వరకు మీరు ఇక్కడే ఉండొచ్చు, ఉంటున్నారంతే.
మరి మీ అమ్మ నాన్న ఐదుగురు అన్నయ్యలు ఏమనుకోరా అండి?
సారీ అండి, మీకు అబద్ధం చెప్పాను. నాకు ఎవరు లేరు.
అంటే మీరు అనాథ? ఆ దేవుడు మీకు అన్యాయం చేసి నాకు అన్యాయం చేసి ఇంక ఎవరికి న్యాయం చేస్తాడండి?
ఎక్సలెంట్.
వద్దు వద్దు, నేను తీసుకోను.
ఏయ్, ఏంట్రా షర్ట్ లేకుండా పరిగెడుతున్నా?
చూడు పిన్ని, అమెరికా బాబాయ్ వస్తున్నారని ఫారెన్ షర్ట్ ఏమంటే పిచ్చి షర్ట్ వేస్తుంది మమ్మీ.
నేను అమెరికా వెళ్ళాక పంపిస్తాను కానీ ముందు దేసుకో. నీకన్నీ నాన్న బుద్ధులేరా. అక్క, బావిక్కడా?
హలో హలో హలో, ఇక్కడ మేం ఖాళీగా తిరుగుతున్నాం అనుకుంటున్నావా? ఒక్క క్షణం మనం లేకపోతే ఇల్లంతా స్తంభించిపోద్ది. ఒరే, వారం రోజుల ముందు మా మామగారు ఫోన్ చేసిన నీరాశ నుంచి ఇక్కడికి ఎందుకు రప్పించారనుకుంటున్నావు? మనం హైదరాబాద్ అంతా కెలికేస్తామని. హలో, ఒరే అంటుకోవట్లేదురా. ఒరే ఏసీ వాళ్ళు అనుకుంటారా, సిగ్నల్ అంటుకోవట్లేదా? నేను బయటకు వచ్చేస్తాను, నువ్వు పెట్టేకరే.
అల్లుడు వచ్చేది అమ్మాయిని చూడడానికి, నన్ను కాదు.
ఒరే, నీకు అంతగా సిరాగ్గా ఉంటే మీ మామగారిని లాగి రెండు పీకరా, మిగతా నేను చూసుకుంటానా? మాయ్యా సారీ, మీ రూమ్ లోకి వచ్చాను. పెళ్లి పనులన్నీ చాలా బాగా జరుగుతున్నాయి మాయ్యా. కాకపోతే మనం లేకపోతేనే కుర్రలు కొంచెం కంగారు పడుతున్నారు, నేను సెట్ చేస్తాను. ఒరేయ్, ఆ ఈసీడీ ప్లేన్ నేను తెస్తాను కోటి నుంచి. ముందు మన ఏ రాష్ట్రాన్ని అందరికీ చెప్పు, తొందరపడి ఏ పని చేయొద్దని. మళ్ళీ నేను వచ్చిందని సర్దుకోలేక సావాలి. ఒరే, నువ్వు కూడా ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేయకరా. ఇక్కడ రూమ్ లో అంటుకుంటుంది, ఇంకో రూమ్ లో అంటుకోవట్లేదు. సిగ్నల్ హ్యా పెట్టా. ఇది ఏమంటాయి, కార్డులు అందరికీ అందినట్టే కదా. మళ్ళీ ఎవరికైనా అందకపోతే నేను సమాధానం చెప్పుకోవాలి.
మీరు కార్డు వేస్తేనే వచ్చారా? 1 వీక్ ముందే వాళ్ళు పోయారు కదా.
ఇదేనండి అటకారం అంటే. ఇంతకే మా వాళ్ళకి వేసారా?
వాళ్ళు ఆల్రెడీ బయలుదేరి సగం దూరం వచ్చారు.
అమ్మయ్యా, పనులన్నీ కరెక్ట్ గా జరుగుతున్నాయి అనమాట. నేను కొంచెం రిలాక్స్ అవ్వచ్చు.
పూర్తిగా రిలాక్స్ అవ్వచ్చు.
ఏమండే, పెళ్లి పనులన్నీ ఈయన చూస్తారా?
చూస్తారు, చెయ్యరు.
పనులన్నీ దగ్గరుండి చూసుకుంటున్నావా బావా?
ఎక్కడమ్మా, ఒక్కడనే అయిపోయాను.
పెళ్లి పనులన్నీ మీ ఒక్కళ్ళే చేస్తారని అందరికీ తెలిసిపోయింది. అబ్బాయి వచ్చే టైం అయింది, పదండి.
మరి నడైతే ఇదిగో నేనే దగ్గరుండి చూసుకోవాలి.
అబ్బాయి బోని, ఇదేనబ్బాయి మీ కాబోయే మాంగారి ఇల్లు.
ఓ గుడ్.
అచ్చమ్మ న్యూయార్క్ లో కట్టినట్టే కట్టాడు. యాండి?
అవును.
హైదరాబాద్ లో ట్రాఫిక్ ఎక్కువ కదన్నా, అందుకే కొంచెం లేట్ అయింది. అదే మా న్యూయార్క్ లో అయితే ఎంత రద్దీ ఉన్నా జామ్ అవ్వదు. అబ్బాయి బోని రాయ్యా.
Coming aunty. Hi uncle. Oh
అబ్బాయి అమెరికా అయినా పెద్దాళ్ళు కనబడితే చాలు కాళ్ళ మీద పడిపోతాడు. అసలు అందుకేగా నేను ఏరుకోరి ఈ మ్యాచ్ ఫిక్సింగ్ చేసింది.
అంత లేదమ్మా, అబ్బాయి బోటుకి తాడు కట్టుకుంటున్నాడు.
Hi uncle.
Hi.
అబ్బాయి తాతగారు.
Oh grandpa, hi.
New York లో ఇట చేతి ఎంత గౌరవం ఇచ్చినట్టనా యాండి?
అంతే అంతే.
బోని, ఈ నీరాసరం అల్లుడు గోల్డ్ బాబని పశ్చిమ గోదావరి జిల్లాలే.
హాయ్.
New York New York. ఈవిడ వాళ్ళ ఆవిడ.
Oh hi.
ఏ రాసంలో ఇలాంటి ఒప్పు గారు తమ్ముడా.
అబ్బాయి బోని, పైన సంచన ఏటింగ్ చేస్తుంది, పద నువ్వు.
లాయించండి.
పక్కకు తప్పు అబ్బాయి.
అలానే.
అమ్మో,
ఈవిడ అమెరికాలో ఏం చేస్తుందో నాకు తెలదు, కానీ ఇక్కడ మాత్రం బాగా ఎక్కువ చేస్తుంది. ఈ మాత్రం ఫేస్ అమెరికా నుంచి దింపాలంటే ఏ రాష్ట్రాన్ని ఇదిగోటి.